అవి రాగానే ఇంక కాల ఊపి రాగానే ఇంక కిందికి వచ్చాను.
అది నీకు కొనమంటున్నా, కొన్నాపా. నాకు అసలు వైపుకుంటే, నాకు వైపుకుంటే నేను ఎద్దులు పెట్టుకుని వ్యవసాయం చేసుకుంటాను.
నేను కూడా వస్తా.
నీకు కొందామంటే కొందాంపా.
ఆయన పేడకలు తీశాను. ఏదో ఒకసారి చూడు నువ్వు, నీకు వైపుకి లేదండి నాకు వెళ్ళి
ఎదురా ఏం చేస్తాను మరి?
నీకు వైపుకి లేనిది జీతాలు కొంటాను ఎద్దులు తెస్తే
నాకు వద్దులే కానీ కొందాం పోతా.
ఎర్రమాక ఆ మేపడానికే తగిన
ఎట్టా మేపుతున్నావు ఎట్టా అంటే ఒకసారి మేపు అనుకో, వీటికి వాటికి ఉండి ఎట్లా ఉపయోగపడుతుంది.
ఇది కాదు, ఎకరం వ్యవసాయం చేసి
పోవాలనుకుంటే నువ్వు ఆ అచ్చం దానా మీద కాదు, కొత్త చెప్పాలి. కొత్త అయితే ఆగిపోతుంది. ఎరుగొద్దు దానా దానా ఎందాక మేపుతుంది. ఆ టైం అప్పుడు 5 రోజులు 6 నెలలు మేపుతుంది మేపుతుంది, తర్వాత ఏం సింపుల్. ఎవరు ఇది? మాసారా వాళ్ళకి నువ్వు ఇచ్చి మాసారు పొలం కదా, మాసారు పొలం కూడా అనిపించింది.
ఆయన తొందర రాకూడదు మంచి తిన్నాక నీకు తెలియదు సంగతి.
ఇప్పుడు మా ఇంటి అబ్బాయి ఎంత అంటున్నాడు? అదేం కాదు, అదే ఎంత నాలుగు పళ్ళు అయితే బంగారం మీద కొరస మామూలుగా వెనకాల కాదు కానీ ముందు చుట్టలేం కాదు కానీ పని ఎట్లుందో కానీ చుట్టలు అంత నాణ్యంగా మన మామూలుగా ఎంత కొంచెం
నెల్లూరు మల్లయ్య గారిని, పోటు విశ్వనాథం గారిని గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
మనకి వెనక ఇచ్చిందంటే మంచిగా
కమిడి అంజయ్య చౌదరి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఇంటికాడ వచ్చింది. తర్వాత ఎక్కడికి వచ్చేది మొత్తం
అబ్బాయి ఎండ వస్తుందిరా.
ఇంకా అయిపోయింది.
ఏదన్నా సన్నజల్లు
నేను ఒక అరగంటలో వస్తాను ఆగు మరి. ఇంకా ఏడ నిప్పిస్తాను ఒక పట్ట. నిన్న రాకపోతే వాడిని మేలకుండా లేకపోతే ఏమన్నా సరే ఇప్పిపోయినాను.
ఏడవ జత క్యాన్సిల్ అయిందండి. గిత్త పళ్ళు వేసింది, అందుకోసం ఆ జత క్యాన్సిల్ అయింది, ఏడో జత. ఇప్పుడు ఎనిమిదో జత అండి, కంటిన్యూ.
200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నీలం నరసింహారావు గారు, ఉయ్యందన, హోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, నీలం నరసింహారావు గారు, ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, నీలం నరసింహారావు గారు, ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 1 నిమిషము 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్ల ముందంజలో ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, నీలం నరసింహారావు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాగేంద్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో కేఎన్ఆర్ మెమోరియల్ కేలం పద్మానాయుడు గారు కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నది.
బాగా కొద్దిగా.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నది. 35 సెకండ్ల ముందంజలో ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, నీలం నరసింహారావు గారు ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నది. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి. నీలం పద్మానాయుడు గారు కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్ల ముందంజలో ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, నీలం నరసింహారావు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నది. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నది. 9వ జత వారు బయలుదేరి రావాలి. కేలం పద్మానాయుడు గారు కండ్రిక, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత రావాలి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. నీలం నరసింహారావు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా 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 నువ్వు వెనక్కి రా, వెనక్కి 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 కొద్దిగా వెనక్కి రా.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రామనేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, నీలం నరసింహారావు గారు ఉయ్యందన వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అన్నా అన్నా అన్నా
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. పద్మారాయణ గారు చంద్రికాపురం మండలం గుంటూరు జిల్లా వారి జత రావాలి.
బండి ఇంటికి వచ్చింది, తగిలిస్తాం మాట. ఎంత?
నా నా నా
తీసుకుపోయినావా? ఓయ్ సరేలే. ఫోన్ చేయ పోతాడు.
అన్నా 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 కొద్దిగా వెనక్కి రండి.
బాబాయ్.
రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, నీలం నరసింహారావు గారు ఉయ్యందన వారి జత లాగిన దూరము 4230 అడుగుల 10 అంగుళములు. 4230 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.